గుండె ఆరోగ్యాన్ని పెంచే డైట్ గురించి మాట్లాడుకుందామండి. సో జనరల్గా మన హార్ట్ అనేది హెల్తీగా ఉండాలి అంటే మనకి ఓన్లీ ఒక్క సింగిల్ పర్టికులర్ ఫుడ్ తీసుకుంటే హార్ట్ హెల్తీగా ఉంటుందని అయితే చెప్పలేమండి. Because heart health కూడా ఏంటి అంటే మనకి ప్రాపర్ బ్యాలెన్స్ డైట్ అనేది చాలా ఇంపార్టెంట్. సో అన్నీ మనం తీసుకునే ఫుడ్ గ్రూప్స్ అన్నీ డైట్లో ఇంక్లూడ్ చేసుకుంటూ ఉంటే కూడా మన హార్ట్ అనేది హెల్తీగా ఉంటుంది. బట్ సమ్ టైమ్స్ ఏంటి అంటే అన్ని ఫుడ్స్ తీసుకుంటే కూడా బాడీలో కొలెస్ట్రాల్స్ అనేది పెరగడము, గుండె సమస్యలు రావడం అనేది జనరల్గా గమనిస్తూ ఉంటాము. సో అలాంటి సమస్య వస్తుందంటే ఖచ్చితంగా మన డైట్లో ఎక్కడో ఒక లోపం ఉంటుందన్నమాట. అంటే అది ప్రాపర్ బ్యాలెన్స్డ్గా ఉండకపోతేనే మనకి ఇలాంటి సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. మోస్ట్ ఆఫ్ the time ఏంటి అంటే జంక్ ఫుడ్, ప్రాసెస్డ్ ఫుడ్, లేదు అంటే రెడీమేడ్ ఫుడ్స్ అనేవి ఇంక్లూడ్ చేసుకుంటూ ఉంటారు. సో వీటిలో ఉన్న ఏంటి అంటే ఫ్యాట్ కంటెంట్ వల్ల కానీ, సోడియం కంటెంట్ వల్ల కానీ హార్ట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ అనేవి ఎక్కువగా వస్తూ ఉంటాయి అన్నమాట. సో సింపుల్గా చెప్పాలంటే మనం తీసుకునే డైట్లో మంచి ప్రాపర్ బ్యాలెన్స్డ్ మీల్ ఉండాలి. అట్ the same time మంచి ఫైబర్ అంటే పీచు పదార్థం, మంచిగా ప్రోటీన్, ఈ మూడు కాన్సన్ట్రేట్ చేసుకుంటూ అన్ని టైప్స్ ఆఫ్ ఫుడ్స్ అనేవి వీళ్ళు ఇంక్లూడ్ చేసుకోవచ్చు అనమాట. మెయిన్గా వీళ్ళు ఏంటి అంటే తీసుకునే ఫ్యాట్ ఎలాంటి ఫ్యాట్ అనేది ఎక్కువగా తీసుకుంటున్నారో అది ఒక్కసారి చెక్ చేసుకోవాల్సి వస్తుంది. సో హార్ట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ అనేవి జనరల్గా మనము సాచురేటెడ్ ఫ్యాట్స్ అనేవి ఎక్కువగా తీసుకుంటే వస్తాయన్నమాట. సో సాచురేటెడ్ ఫ్యాట్స్ అంటే ఏంటి అంటే బటర్ కానీ, గీ కానీ, లేదు అంటే మనం తీసుకునే నాన్ వెజిటేరియన్ నుంచి వచ్చే నాన్ వెజ్ ఫుడ్స్ నుంచి వచ్చే ఫ్యాట్ కానీ, డీప్ ఫ్రైడ్ ఫుడ్స్ కానీ, బయట దొరికే జంక్ ఫుడ్స్ కానీ, రెడీ టు ఈట్ ఇట్లాంటి ఫ్రూట్స్ అనేవి ఎక్కువగా తీసుకుంటూ ఉంటే మనకి ఈ అన్సాచురేటెడ్ ఫ్యాట్ లెవెల్స్ అనేవి బాడీలో పెరుగుతాయి. సో అలా పెరగడం వల్ల మనకి హార్ట్ రిలేటెడ్ ఇష్యూస్ అనేవి ఎక్కువగా వస్తూ ఉంటాయి అన్నమాట. సో తీసుకునే డైట్లో అన్సాచురేటెడ్ ఫ్యాట్స్ అనేవి పెంచుకోవాల్సి వస్తుంది. సో అన్సాచురేటెడ్ ఫ్యాట్స్ వచ్చేసరికి మనం తీసుకునే సీడ్స్ అనమాట. మామూలుగా చాలామంది ఏంటి అంటే డ్రై ఫ్రూట్స్ కానీ సీడ్స్ కానీ తీసుకోమంటే దీని నుంచి కొలెస్ట్రాల్ పెరుగుతుందనేసి అనుకుంటూ ఉంటారు. బట్ మనం తీసుకునే డ్రై ఫ్రూట్స్ అంటే బాదం కానీ, అక్రూట్ కానీ, జీడిపప్పు కానీ, కిస్మిస్, డేట్స్ ఇలాంటివన్నీ ఏంటి అంటే బాడీకి మంచి వైటమిన్స్, మంచి న్యూట్రియంట్స్, గుడ్ ఫ్యాట్స్ అనేవి ఇస్తాయన్నమాట. సో దీని నుంచి మనకి కొలెస్ట్రాల్స్ కానీ గుండె సమస్యలు ఏమీ రావు. బట్ లిమిటెడ్గా తీసుకోవాలి. డైలీ ఒక 20 గ్రామ్స్ అంటే ఒక హ్యాండ్ఫుల్ వరకు మనకి బాదం కానీ, వాల్నట్స్ కానీ ఇలా చేంజ్ చేస్తూ డైలీ ఒక వెరైటీ ఆఫ్ డ్రై ఫ్రూట్స్ అనేవి ఇంక్లూడ్ చేసుకోవచ్చు. At the same time seeds అనమాట. సీడ్స్ అంటే పొద్దుతిరుగుడు గింజలు కానీ, లేదు అంటే పంకిన్ సీడ్స్ అని చెప్పేసి అంటాము, లేదు చియా సీడ్స్, ఫ్లాక్స్ సీడ్స్, ఇలాంటి సీడ్స్ వెరైటీస్ కూడా డైలీ ఒక టీ స్పూన్ వరకు మనం డైట్లో ఇంక్లూడ్ చేసుకోవచ్చు. అదేవిధంగా నాన్ వెజ్ ఫుడ్స్లో కూడా చికెన్ అనేది జనరల్గా ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు, తీసుకోవచ్చు. బట్ ఎక్కువగా రిపీటెడ్గా అంటే వారంలో 4-5 సార్లు అలా తీసుకుంటే కొంచెం దాని నుంచి ప్రోటీన్తో పాటు ఫ్యాట్ వస్తుంది కాబట్టి దాంతో మనకి హార్ట్ రిలేటెడ్ ఇష్యూస్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. సో వారంలో 1-2 సార్ల వరకు దాన్ని లిమిట్ చేసుకొని ఒకసారి 2 సార్లు మనం ఫిష్ అనేది ఇంక్లూడ్ చేసుకుంటే మంచిది. And at the same time ఎక్కువగా డీప్ ఫ్రైడ్ ఫుడ్స్ అనేవి ప్రిఫర్ చేయకూడదు. అంటే ఎక్కువగా ఏంటంటే పూరీలు, బోండాలు, వడలు ఇలాంటివి ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు బ్రేక్ఫాస్ట్ ఐటమ్స్లో. ఆ ఆయిల్ అనేది కూడా ఎక్కువగా రీయూస్ చేస్తూ ఉంటారు. సో ఇలాంటి హ్యాబిట్స్ అంటే ఇలాంటివి చిన్న చిన్నవి మనకి తెలియకుండానే డైట్లో జరుగుతూ ఉంటాయి. సో వాటి వల్ల మనకి ఈ హార్ట్ రిలేటెడ్ ఇష్యూస్ అనేవి ఎక్కువగా వస్తూ ఉంటాయి. సో అప్పుడప్పుడు అకేషనల్గా మేబీ మంత్లీ వన్స్ కానీ 2 months once, 15 days once ఇలా ఎప్పుడైనా తీసుకోవచ్చు ఇలా fried items. But mostly preferably ఎక్కువగా మనం ఈ ఐటమ్స్ అనేవి అవాయిడ్ చేస్తూ ఉంటే ఈ హార్ట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ అనేవి రాకుండా ఉంటాయన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఈ హార్ట్ రిలేటెడ్ లైక్ గుండె ఆరోగ్యంగా ఉండాలి అంటే ఎక్కువగా మనం తీసుకునే ఫ్రూట్స్, వెజిటేబుల్స్ మీద బాగా కాన్సన్ట్రేట్ చేయాల్సి వస్తుంది. ఫ్రూట్స్ ఏంటి అంటే మనకి మంచి వైటమిన్స్, న్యాచురల్గా వైటమిన్స్, మినరల్స్ని మన బాడీకి అందిస్తుంది అనమాట. అండ్ దాంట్లో కొంచెం పీచు పదార్థం అనేది కూడా ఉంటుంది కాబట్టి దానివల్ల కూడా మనకి కొలెస్ట్రాల్స్ అనేవి కంట్రోల్గా ఉంటాయి, హార్ట్ కూడా హెల్తీగా ఉంటుంది. అండ్ తీసుకునే వెజిటేబుల్స్ ఏంటి అంటే అన్ని రకాల వెజిటేబుల్స్ అనేవి తీసుకోవచ్చు. బట్ వాటిని ఏంటి అంటే మనం లైట్ కుకింగ్ లాగా చేసుకోవాలి. ఎక్కువగా వాటిని కూడా డీప్ ఫ్రై చేసేయడము, ఎక్కువ హై ఫ్లేమ్ మీద కుక్ చేయడము, ఇలాంటివి చేయడం వల్ల ఏంటి అంటే దాంట్లో ఉన్న న్యూట్రియంట్స్ అన్నీ వెళ్ళిపోతాయి, లాస్ అయిపోతాయి. సో దాని తర్వాత అవి తినడం వల్ల కూడా అంత బెనిఫిట్ ఉండదు. So most of the time raw salads లాగా కానీ, సూప్స్ లాగా కానీ, సార్టెడ్ వెజిటేబుల్స్ లాగా కానీ, గ్రేవీ ఐటమ్స్ లాగా ఇలాగ మనం వెజిటేబుల్స్ అనేవి డైట్లో ఇంక్లూడ్ చేసుకుంటూ ఉంటే అవి మనకి మంచి న్యూట్రియంట్స్తో ఇచ్చేపాటు ఫైబర్ కూడా ఇస్తుంది, కొలెస్ట్రాల్స్ని కంట్రోల్లో ఉంచుతుంది. అండ్ వెజిటేబుల్స్ పోర్షన్ సైజ్ కూడా కొద్దిగా పెంచుకోవాల్సి వస్తుంది. చాలామంది ఏంటి అంటే లంచ్లో ఒక చిన్న బౌల్, డిన్నర్లో ఒక బౌల్ తీసుకొని సరిపోతుంది అని చెప్పేసి అనుకుంటారు. బట్ మన బాడీకి ఆల్మోస్ట్ 25 గ్రామ్స్ వరకు ఫైబర్ అనేది అవసరం పడుతుంది. సో ఒక చిన్న 2 బౌల్స్ వరకు మనము ఈ వెజిటేబుల్ కర్రీ కానీ సలాడ్ కానీ తీసుకుంటే దాని నుంచి హార్డ్లీ ఒక 6-7 గ్రామ్స్ అనేది మాత్రమే మనకి ఈ పీచు పదార్థం అనేది లభిస్తుంది. సో అలా ప్రాపర్గా ఫైబర్ కూడా బాడీలో లేకపోతే కూడా మనకి వెయిట్ లాస్ అవ్వదు, కొలెస్ట్రాల్స్ పెరుగుతాయి, దానివల్ల హార్ట్ రిలేటెడ్ ఇష్యూస్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. ఆయిల్స్ విషయంలో కూడా కొద్దిగా జాగ్రత్తగా ఉండాల్సి వస్తుందండి. చాలామంది ఆయిల్ని చాలా రీయూస్ చేస్తూ ఉంటారు. ఇన్ కేస్ ఎప్పుడైనా డీప్ ఫ్రైడ్ ఐటమ్స్ చేసుకుంటూ ఉంటే వాటిని మళ్ళీ మళ్ళీ యూస్ చేస్తూ ఉంటారు కర్రీస్లో వాటిలలో. బట్ ప్రతి ఆయిల్కి మనకి స్మోకింగ్ పాయింట్ అనేది ఒకటి ఉంటుందన్నమాట. సో ఆయిల్ మనం హై ఫ్లేమ్లో ఏదైనా డీప్ ఫ్రై చేసినప్పుడు సో ఆ స్మోకింగ్ పాయింట్ అనేది క్రాస్ అయిపోతుంది. అది క్రాస్ అయిన తర్వాత మళ్ళీ ఆ ఆయిల్ని మనము వంటలలో యూస్ చేస్తే దానివల్ల చాలా హెల్త్ ఇష్యూస్ అనేవి వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. సో ఆయిల్ని ఎప్పుడూ రీయూజ్ చేయకుండా ఉండేలాగా చూసుకోండి. అండ్ ఆయిల్ ఇంటేక్ కూడా మనం కొద్దిగా మానిటర్ చేసుకుంటూ ఉండాలి. సో ఎవ్రీ మంత్ మేము రికమెండ్ చేసేది మాత్రం half litre per person per month అని చెప్పేసి చెప్తాము. సో అంతకంటే దాటకుండా ఉండేలాగా చూసుకుంటే చాలా బెటర్. అండ్ ఆయిల్ కూడా టైప్ ఆఫ్ ఆయిల్ అనేది రెగ్యులర్గా చేంజ్ చేస్తూ ఉండాలి. సీడ్ బేస్డ్ ఆయిల్స్ ఉంటాయి కదా, లైక్ సన్ఫ్లవర్ ఆయిల్ కానీ, సాఫ్లవర్ ఆయిల్ కానీ, గ్రౌండ్ నట్ కానీ, రైస్ బ్రాన్ కానీ, ఇలాంటివి ఆయిల్స్ అనేవి మనం జనరల్గా ఇంక్లూడ్ చేసుకుంటూ ఉండొచ్చు. ఎవ్రీ మంత్ అనేది చేంజ్ చేయాలి. బ్రాండ్ కాకుండా మనము ఏ అయితే ఆయిల్ యూస్ చేస్తున్నామో, లైక్ సన్ఫ్లవర్ యూస్ చేస్తుంటే నెక్స్ట్ మంత్ రైస్ బ్రాన్, అలా particular type of variety of oil అనేది ఎవ్రీ మంత్ చేంజ్ చేసుకుంటూ ఉండాల్సి వస్తుందన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి గీ, బటర్, డాల్డా ఇలాంటివి, పామ్ ఆయిల్ ఇలాంటివి ఎక్కువగా యూస్ చేస్తున్న వాళ్ళు మాత్రం వాటిని కంట్రోల్ చేసుకొని యూస్ చేయాల్సి వస్తుంది. సో మన డైట్లో ఇలాంటి చిన్న చిన్న చేంజెస్ చేసుకుంటూ రెగ్యులర్ ఫుడ్తోనే కొద్దిగా కంట్రోల్ ఏవైతే కంట్రోల్ చేసుకోవాలో వాటి గురించి తెలుసుకొని వాటిని స్థిమితంగా లైక్ తగ్గించి యూస్ చేసుకుంటూ ఉంటే మాత్రం మనకి ఎటువంటి గుండె రిలేటెడ్, హార్ట్ రిలేటెడ్ ఇష్యూస్ అనేవి రాకుండా ఉంటాయి.